Hello, hi, నమస్తే, welcome to Hit T V. నేను మీ హోస్ట్ పండు. ఈరోజు మనతో పాటు ఒక గెస్ట్ ఉన్నారు. అంటే సో సొసైటీలో జరుగుతున్న దారుణాల గురించి మాట్లాడడానికి ఒక ఎనలిస్ట్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ అన్న.
నమస్తే
అన్న. రీసెంట్గా చూసుకుంటే వనస్థలిపురంలో అంటే భార్య డివోర్స్ ఇచ్చిందని డివోర్స్ ఇచ్చింది మొత్తం అయిపోయింది. ఇంకో అబ్బాయిని పెళ్లి చేసుకుంటుందనేసి ఇతను వెళ్ళి రంపంతో ఆ అమ్మాయి మెడని కోయడం కోసేయడం అంటూ జరిగింది. దీన్ని ఎలా చూసుకోవచ్చు అన్న మనం?
ఇది కంప్లీట్ క్రోనలాజికల్ ఆర్డర్లో మాట్లాడుకుంటే యాక్చువల్గా ఒక వ్యక్తి సినిమాటిక్గా చెప్పుకుందాం. ఒక వ్యక్తి వనస్థలిపురం దరిదాపుల్లో తుర్కయంజాల దగ్గర దిగి ఒక హాస్టల్ లాంటి రూముని తీసుకొని అందులో ఉంటున్నాడు. వాడు అక్కడికి ఎందుకు వచ్చాడు? వాడి మెయిన్ మోటివ్ ఏంటి అంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఒక ఒక ఆవిడ గుడి దగ్గర ఫోటో దిగి హాయ్ ఫ్రెండ్స్ అని పెట్టింది. ఆ గుడిని ఐడెంటిఫై చేశాడు, అది ఎక్కడుందో చూశాడు. గూగుల్ మ్యాప్స్లో వేస్తే, లెన్స్లో వేస్తే ఇచ్చేస్తుందిగా, ఇచ్చింది. ఆ లొకేషన్ వనస్థలిపురం దరిదాపుల్లో ఉందని తెలుసుకున్నాడు. ఆ వనస్థలిపురం దరిదాపుల్లో ఆ గుడి చుట్టూ ఇక తిరగని రోజు అంటూ లేదు. తిరగ్గా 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 ఆవిడ ఒక రోజు కనబడింది. ఆవిడ ఇంకో రీల్ పెట్టింది, హాయ్ ఫ్రెండ్స్ అని. ఆ వెనకాల ఉన్న అపార్ట్మెంట్, ఆ కలరు అవన్నీ చూసుకొని ఇదే బిల్డింగ్ చూశాడు కన్ఫర్మేషన్ కోసం. ఎస్, బయటికి వెళ్ళింది, లోపలికి వచ్చింది. ఒక హస్ వాళ్ళ హస్బెండ్తో హాయిగా నవ్వుకుంటూ నవ్వుకుంటూ బయటికి వెళ్ళి లోపలికి వచ్చింది. ఇప్పుడు ఇతను ఏం చేశాడు, ఆవిడని చంపాలనుకున్నాడు. చంపాలనుకుని ఇక్కడ ఒక క్రైమ్ మాట్లాడుకోవాలి. మన వాచ్మెన్లు ఏం చేస్తున్నారంటే ఎవడొచ్చి పైకి వెళ్ళమన్నా పంపుతున్నారు. టూ not త్రీకి కొరియర్ వచ్చిందంటే పైకి పోయి ఇచ్చేసేయి. అది నిజం కొరియరా లేదా తెలియదు కదా. వాడు పైకి వచ్చి చైన్ లాక్కొని వెళ్ళిపోతాడు, ఏం చేస్తావు? ఇతను అర్బన్ క్లాప్ అండి, పైన ఊడవాలి తొడవాలి అని చెప్పాడు. పొమ్మన్నాడు. వీడు కూడా మంచి బ్యాగ్ పెట్టుకొని వచ్చాడు. పైకి వెళ్ళిన తర్వాత అరుస్తా కేకలు వేస్తా, ఏమై ఇక్కడ ఉన్నావా నువ్వు అని చెప్పేసి బ్యాగ్ తీసి ఫస్ట్ అక్కడ దద్ద తొట్టి తీసి తల పగలగొట్టి కింద పడేసిన తర్వాత మెడ మీద కత్తితో ఇష్టం ఉన్నట్టు కొట్టి ఓ రంపం తెచ్చుకున్నాడు. తర్వాత ముక్కలు చేద్దామని ఇంకా అక్కడ దాకా వెళ్ళాల. ఈలోపు బాల్కనీలో బట్టలారేస్తున్న అత్త వచ్చింది, చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు, పోలీసులను కూడా కంప్లైంట్ చేశారు. వాళ్ళు కూడా వస్తే ఈయన లోపల తలుపేసుకొని డ్రామా, నేను పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా మీరు కనుక లోపలికి వస్తే అని ఏదోలాగా అతన్ని పట్టుకున్నారు. ప్రజెంట్ రిమాండ్కి అయితే తరలించారు. మళ్ళీ ఇక్కడేమన్నా చేసుకుంటాడేమో అని నలుగురు ఖైదీలు ఉన్న బెరాక్లో ఉంచి సూపర్వైజన్, వాడు ఏం చేసుకోకుండా బాత్రూమ్కి వెళ్ళినా ఒకరు, ఎక్కడికి వెళ్ళినా ఒకరు అట్లుండేలాగా ప్రొటెక్ట్ చేస్తున్నారు. మరి ఈయనకి ఆవిడని అంతా చంపాల్సినంత అవసరం ఏంది? ఎక్కడి నుంచి వచ్చాడంటే అమెరికా నుంచి వచ్చి. మరి ఇక్కడ విషయం ఏంటంటే ఆవిడ ఇతన్ని మాజీ భార్య. ఓవరాల్గా ఇక్కడ ఒక కొత్త స్టోరీ తెలిసింది ఏంటంటే వీళ్ళు చెప్తున్నారు, ఇప్పుడు పెళ్ళైన భర్త శ్రీనాథ్ అనే ఆయన, ఆ అత్త ఏం చెప్తున్నారంటే ఈవిడకి ఆల్రెడీ పెళ్ళయిందా, మాకు నిజంగా తెలియదండి, ఫస్ట్ మ్యారేజ్ అనుకుని మేము చేసుకున్నాం, అప్పటికే నాలుగు నెలల గర్భిణి. ఇది జరిగిన స్టోరీ.
అసలు వీళ్ళ పరిచయం ఎక్కడ అంటే మనకి తెలంగాణ ట్రైన్ తీసుకుంటే కాజీపేట నుంచి నాగ్పూర్ వెళ్ళే రూట్లో అటు మహారాష్ట్ర ఇటు తెలంగాణ కదా, బల్లాషా వరకు మహారాష్ట్ర, సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి తెలంగాణ.
హ్మ్. అవును. హ్మ్. తెలంగాణ.
ట్రైన్లు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు మెయిన్ మెయిన్ స్టేషన్లలో ఆగుతూ ఉంటాయి.
హ్మ్.
మంచిర్యాల, బెల్లంపల్లి, పెద్దపల్లి, Ramagundam అట్లా అంతే.
<clears throat>
కొన్ని కొన్ని ఆ ప్యాసింజర్లు అంటే పోతాయి కానీ మెయిన్ మెయిన్ జంక్షన్లో ట్రైన్లు ఆగుతాయి.
హ్మ్.
ఇప్పుడు మహారాష్ట్రలో ఒక జంక్షన్లో ఆగిన ట్రైన్ నెక్స్ట్ తెలంగాణలో ఇంకో జంక్షన్లో ఆగింది అంటే ఈ జంక్షన్కి ఆ జంక్షన్కి మధ్యలో ట్రేడ్ వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అంటే వ్యాపార నిమిత్తం అక్కడ నుంచి ఇక్కడికి కొంతమంది వస్తారు, ఇక్కడ నుంచి కొంతమంది అక్కడికి వెళ్తారు. ఓ ఫెసిలిటీ ఉంది కదా పక్క రాష్ట్రానికి వెళ్ళడానికి.
హ్మ్. అవును. అవును.
అట్లా అక్కడ అనుబంధాలు బంధాలు పెంచుకుంటారు, ట్రైన్లో కూడా పరిచయాలు పెంచుకుంటారు, పెళ్లి చూపులు మాట్లాడుకుంటారు. ఈ రకంగా ఏంటంటే ఆ మహారాష్ట్రలో ఉన్న చంద్రపూర్, బల్లాషా ఆ ఏరియాలకి, ఇప్పుడు నేను చెప్పిన ఈ పెద్దపల్లి, బెల్లంపల్లి, మంచిర్యాల ఏరియాలకి ఓ బంధుత్వం ఉంటుంది. ఓ దూరపు చుట్టాలు ఎవరో వీళ్ళు ఎప్పుడు గుర్తొస్తారంటే పెళ్ళిళ్ళు అయినప్పుడు పిలుస్తారు కదా అందరినీ.
హ్మ్. అవును.
అప్పుడు ఏంటంటే మా అబ్బాయి కూడా ఉన్నాడు, మనలో ఎవరైనా ఉంటే చూడండి, మా అమ్మాయి ఉంది చూడండి, అట్లా సంబంధాలు గంటగడతారు.
హ్మ్.
ఇక్కడ జరిగింది కూడా సిచ్యువేషన్ ఇదే. ఈ అబ్బాయి ఏమో కోర్ తెలంగాణ, తెలంగాణ సాంప్రదాయాలు కట్టొచ్చినట్టు ఇట్లా పాటించే కోర్ తెలంగాణ అబ్బాయి. మంతిని, పెద్దపల్లి జిల్లా మంతిని.
హ్మ్.
ఎట్లా ఉంటారంటే ఇప్పుడు అల్లుడు వచ్చాడంటే అత్తమామలు ఇట్లా ఉండాలి, అతను చూడకుండా వెళ్ళాలి, మందు గ్లాస్ పెట్టాలి, కొన్ని ఉంటాయి తెలుసు కదా.
అంటే పురాతన కాలంలో ఉండేవి. హ్మ్.
ఆ ఏరియా మొత్తం ఉన్నాయి.
ఇప్పుడు లేవనుకుంటా కదా!
ఇప్పుడు కూడా అంతే, అల్లుడు వచ్చాడా అత్త అత్త అసలు దగ్గ దరిదాపులో కూడా ఉండదు, మావ కూర్చొని కూడా కూర్చోడు పక్కన.
హ్మ్. హ్మ్.
అట్లాంటి టిపికల్ సిచ్యువేషన్. పిల్లలే పని చేస్తారు, మొగుళ్ళు పని చేయరు, వాళ్ళు తాగొచ్చి పిల్లలను కొడతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి టిపికల్ ఏరియాలో పుట్టి పెరిగిన ఆయన సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. సాఫ్ట్వేర్ అంటే ఇక ముద్దుగా పెరిగాడు. ఎంత ముద్దుగా పెరుగుతాడు? ఇప్పుడు సాఫ్ట్వేర్ మంచి జాబ్ వచ్చింది, కెనడా దాకా వెళ్ళాడు అంటే ఎంసెట్లో మంచి ర్యాంక్ వస్తుంది, ఇంటర్లో మంచి ర్యాంక్ వస్తుంది, టెన్త్లో మంచి ర్యాంక్ వస్తుంది.
హ్మ్.
బట్ టెన్త్ ఇంటర్లో ర్యాంక్ వచ్చి ఎంసెట్ ర్యాంక్ కొట్టిన తర్వాత ఇంట్లో పేరెంట్స్కి వాడు రాజు, ఏది అడిగితే అది ఇచ్చేస్తారు, పనులు చెప్పరు, వాడు నచ్చినట్టు బాబా చదువుకుంటుండు మరి మా కుర్రోడు బాగా పోనాయన అంటారు.
<clears throat> హ్మ్. అవును.
సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిన తర్వాత సంపాదన పెరుగుతున్నప్పుడు కొద్దీ మా అబ్బాయి కానీ గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. వాడికి కూడా ఒక ఇన్కమ్ స్టార్ట్ అయ్యి మంచి స్టేజ్లోనే ఉన్నాడు, లేవడని నేను అన్నట్ల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకున్న ఇక్కడ ఇంకొక చిన్న ప్రాబ్లం, నువ్వు డాక్టర్ అయితే నీకు డాక్టర్ అమ్మాయే కావాలి, ఇంజనీర్ అయితే ఇంజనీర్ అమ్మాయే కావాలి.
సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అమ్మాయే కావాలి.
నువ్వు ఎలాగో డాక్టర్ అయ్యావు, చిన్నప్పటి నుంచి కలలు కన్నావు నేను డాక్టర్ అవ్వాలి అని, అయ్యావు. డాక్టర్ అయిన తర్వాత టాప్ డాక్టర్ అవ్వాలనుకుంటావు కదా.
హ్మ్. అవును. హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు ఆడపిల్లలు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ వరకు చదివించి ఆపేస్తారు డబ్బున్నా లేకుండా.
హ్మ్.
ఎందుకంటే టెన్త్ స్కూల్ వరకు ఇక్కడ ఉంటుంది కాబట్టి. ఇంటర్ పక్కూరికి వెళ్ళాలి, పక్కూరికి వెళ్ళి నా కూతురు సేఫ్గా వస్తుందా రాదా అన్న భయంతో పాపం వద్దని నచ్చజెప్పి ఇక్కడే ఉంచుతారు. వాళ్ళేంటి ఇంటి పని వంట పని నేర్చుకొని ఏదో ఒక మంచి హస్బెండ్ని చేసుకొని అలా స్థిరపడాలి అనుకునే వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ విషయం ఏంటంటే నీ స్టేటస్కు తగ్గ పెళ్ళం కావాలి అనుకుంటావు, అవునా?
అవును. హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ దాటుకొని ఆవిడ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ దాకా వచ్చింది అంటే ఇంట్లో కన్విన్స్ చేసుకొని ఇంటర్ చదివింది, ఎంసెట్లో ర్యాంక్ కొట్టింది, ఆ తర్వాత సిటీకి వెళ్ళి సాఫ్ట్వేర్ జాబ్ చేయగలిగింది, ధైర్యంగా బతికింది, ఓ స్టేజ్కి వచ్చింది. ఆమెకు కూడా కొన్ని కళలు ఉంటాయిగా, టెన్త్ వరకు చంపుకోవాల, వాళ్ళకు కూడా కొన్ని కళలు ఉంటాయి.
అవును.
అట్లాంటి కళలు ఉన్న ఆవిడ్ని నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు ఇంటి పట్టునే ఉండు, అది తీ ఇది తీ ఇది కడుగు అది కడుగు అంటే వాళ్ళు ఊరుకోరు. సీరియస్లీ అది ఇక్కడున్న వాళ్ళే ఊరుకోరు.
అవును.
ఆ పిల్ల నార్త్
హ్మ్. హ్మ్.
నార్త్ పైగా తనకి ఫేస్ అంటే ఇష్టం, అంటే మేకప్ అవ్వడం, మంచి మోడర్న్ డ్రెస్సెస్ అంటే ఇష్టం, మోడర్న్ డ్రెస్సెస్ ఇష్టం.
నీట్‌గా ఉండడం. I mean కల్చ్ హ్మ్.
నువ్వు కోర్ టిపికల్ తెలంగాణ ఫ్యామిలీ నుంచి వచ్చావు, ఇప్పుడు నేను చెప్పిన సాంప్రదాయాల నుంచి.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి కొంచెం జోవియల్గా వచ్చింది. కాకపోతే నువ్వు ఎక్కడ కన్విన్స్ అయ్యావు, మనోళ్ళే మనోళ్ళే, సాఫ్ట్వేర్ అమ్మాయి సాఫ్ట్వేర్ అమ్మాయి, తగ్గింది, తగ్గ జాబ్.
హ్మ్. సాఫ్ట్‌వేర్ అమ్మ.
సరే ఇక్కడే బతకలేరు యాక్చువల్గా మీరు చెప్పాలి అంటే. ఆవిడ ఇక్కడ నువ్వు కాపురం చేసినా టూ మంత్స్కో త్రీ మంత్స్కో వెళ్ళిపోతుంది మీరు పెట్టే కండిషన్స్కి.
హ్మ్.
బట్ ఇక్కడ ఏం చేశారు మీరు, నిజంగా హైదరాబాద్ పంపించిన వాళ్ళు బాగుండే వాళ్ళేమో, ఎందుకంటే వంట మనిషికి ఒక కుక్కుని పెట్టుకొని, ఇంటి మనిషికి ఒక కింద వాచ్మెన్ వాళ్ళ ఆవిడనో పెట్టుకొని పనులు సాగించుకునే వాళ్ళు. కాకపోతే ఇక్కడ చేసిన తప్పేంటంటే కెనడా వెళ్ళారు వీళ్ళు.
హ్మ్.
అమెరికాలో మన పనులు మనమే చేసుకోవాలి. నువ్వు మంత్రి కొడుకు అయినా ముఖ్యమంత్రి కొడుకు అయినా మన పనులు మనమే చేసుకోవాలి.
తప్పదు.
నిజమే.
హ్మ్. అవును.
ఏమైనా గార్డెనింగ్ దగ్గర నుంచి మా ఇప్పుడు ఇల్లంతా ఐస్ పడితే నీ Ice నువ్వే తీసుకోవాలి, ఆ గార్డెనింగ్ నువ్వే చేసుకోవాలి, ఆ చెత్త అంతా నువ్వే జాగ్రత్తగా ఎత్తి పడేయాలి.
హ్మ్. <clears throat>
అన్ని పనులు వంట పని కాడ నుంచి అన్ని మన పనులు మనమే చేసుకోవాలి. అలా చేసుకుంటూ మంచిగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, జాబులు చేస్తా పిల్లల్ని కానీ ఇంటి పనులు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మనం యూట్యూబ్లలో చూస్తూ ఉంటాం చాలా మందిని ఉన్నారు. ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే వీడు ఒళ్ళొంగట్ల ఈ అబ్బాయికి ఆ వంగదు, ఎందుకంటే పెరిగిన వాతావరణం అలాంటిది.
అంటే చిన్న చిన్నప్పటి నుంచి సుఖపడ్డాడు గదా! హ్మ్.
ఆయన కూడా మనోళ్ళు కూడా బాగా చదివితే నెత్తి నెక్కించుకుంటారు కదా, ఆ వాతావరణం అలాంటిది.
హ్మ్.
తన తప్పు కూడా ఏం లేదు ఈ విషయంలో. సో తనేం చేశాడు, అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వేంటి టిక్కు టిక్కు అని కూడా పొద్దున వెళ్తున్నావు, సాయంత్రం వస్తున్నావు, అది ఎవడు వండుతాడు, ఇది ఎవడు చేస్తాడు, ఇది ఎవడు చేస్తాడు, ఎక్కడి ఎక్కడే ఉన్నాయి, ఎందుకు చేస్తుంది?
హ్మ్.
నేను కూడా ఇలాగ అనుకోనే ఇంత చదువుకున్నా, నన్ను కూడా మా ఇంట్లో అట్లాగే పెంచారు, సాఫ్ట్వేర్ అమ్మాయి మా అమ్మాయి దానికి ఏంటి అని.
<clears throat>
వాళ్ళు వచ్చి ఇది వీళ్ళు వచ్చి ఇది పెట్టేవాళ్ళు నా ముందు కూడా, నేను చేయను. కొన్నాళ్ళు ఉన్నారు, చెడింది, వీడితో నాకు సెట్ అవ్వదని చెప్పి ఫార్టీ ఫైవ్ డేసే టూ థౌజండ్ ట్వంటీ టూలో పెళ్ళైన తర్వాత కెనడా వెళ్ళాక ఫార్టీ ఫైవ్ డేస్లో అమ్మాయి వచ్చేసింది వెనక్కి.
హ్మ్.
I don't want to stay with him అని.
హ్మ్.
ఇక్కడ ఈవిడ మళ్ళీ ఇంకో తప్పు చేసింది. ఇక్కడ ఫస్ట్ కెనడాలో ఈయన తప్పే, ఎందుకంటే నీకు నిజంగా ఇంటి పని వంట పని చేసే ఇల్లాలు కావాలంటే నువ్వు ఆ టెన్త్ క్లాస్తో ఆ పని ఆపేసిన అమ్మాయిని చేసుకో. ఎందుకంటే ఆ వాళ్ళకి వద్దులే అమ్మాయి ఇంకా చదువులు, మనం ఇట్లా ఇట్లా ఉండాలని నేర్పుకుంటారు. ఆవిడ అదే పనిలో ఉంటుంది. నువ్వు వచ్చేసరికి నీకు నాలుగు ఎక్స్ట్రా వండి పెడుతుంది. ఇంకా సాఫ్ట్వేర్ మొగుడు నాకు దొరికాడు అంటే నిన్ను ఇంకా అసలు దేవుడిలా చూస్తుంది తెలుసా.
ఇంకా అవును.
నువ్వు నువ్వు ఒక రెండు వండమంటే నాలుగు వండుతుంది.
రకరకాల సేవలు చేస్తుంది నీకు. మీ నిజంగా మీ కాపురం చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. బట్ ఒక నామూషి, మా ఆవిడ కూడా నాకు ఈక్వల్గా ఉండాలన్న ఇదితో ఈక్వల్గా ఉంటే అన్నీ ఈక్వల్గానే ఉంటాయి, గొడవలు కూడా ఈక్వల్గానే ఉంటాయి. అక్కడ తప్పు జరిగింది. సరే పోన్లే, వీళ్ళు ఇమడల ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు డైవర్స్ పద్ధతిగా తీసుకోవచ్చు. నాకు ఇతనితో ఉండాలని లేదు, మ్యాచ్ అవ్వట్లేదు, ఏదో అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాం కానీ మ్యాచ్ అవ్వట్లేదు, నా వల్ల కాదు అంటే సరిపోతుంది. ఇక్కడ మన లాయర్లు ఏం చేశారు, ఈ పిల్లతో గృహహింస కేసు కూడా పెట్టించారు.
హ్మ్.
తాగొచ్చి కొట్టేవాడు, వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి వాళ్ళందరితో నాతో ఎలా ఉన్నావు మాతో అలా ఉన్నావన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆడపడుచు తిట్టింది, మామ జుట్టు బీకాడు, అత్త వాత పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఇంట్లో డ్రైవర్ ఉంటే డ్రైవరు, పనోడు ఉంటే ఎవ్వరు ఉంటే మొత్తం అందరి పేర్లు రాస్తారు కేసులు. ఆ కేసు చాలా తీవ్రంగా పెట్టేసరికి, పెద్ద సైకోలా పోర్ట్రేట్ చేసేసరికి వీళ్ళు ఏం చేశారు, లుకౌట్ నోటీసులు జారీ చేశారు.
హ్మ్.
ఆయన అమెరికాలో ఉన్నాడు కాబట్టి, కెనడాలో ఉన్నాడు కాబట్టి, వాళ్ళ కంపెనీకి మీ కంపెనీలో పెద్ద ఉగ్రవాది ఉన్నాడు అన్నట్టు చెప్పితే వాళ్ళు జాబ్లోంచి పంపించేసి వీళ్ళకి అప్పచెప్పారు.
అన్నట్టుగా క్రియేట్ చేశారు.
ఉద్యోగం పోయింది, వీసా రావట్లా. మళ్ళీ నువ్వు పెద్ద ఉగ్రవాదివి కదా, మరి ఎట్లా వస్తుంది వీసా నీకు, రాదు.
హ్మ్.
ఇక్కడికి వచ్చేసాడు. ఒక టాప్ రేంజ్ జాబ్ చేసిన తర్వాత ఆ శాలరీ నీకు ఇక్కడ ఇవ్వరు, రావట్లా. ఆ జాబ్ మళ్ళీ దొరకట్లా. నెక్స్ట్ అట్లాంటి చిన్న చిన్న జాబులు చేయనివ్వట్లా. ఈ టైంలో ఊకే కోర్టు చుట్టూ తిరగడాలు అవి ఇవన్నీ అవుతుంటే వీళ్ళ మమ్మీ కూడా చనిపోయింది.
హ్మ్.
ఆయనకు అదొకటి ఇది ఉంది, అసలు ఇదంతటికి కారణం ఈమె అని పగ పెంచుకున్నాడు.
హ్మ్.
పగ పెంచుకొని ఈమెని చూసినప్పుడల్లా రగిలిపోయేవాడు. ఆమె నవ్వుకుంటూ నవ్వుకుంటూ హాయ్ ఫ్రెండ్స్ అని రీల్స్ పెడుతుంది.
హ్మ్.
ఆ రీల్స్లో ఒక రీల్లో ఆవిడ నడుచుకుంటూ ఈరోజు టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్స్, దేవుడు దండం పెట్టుకోండి అంటే ఈయన లొకేషన్ ట్రేస్ చేసుకున్నాడు.
నిజ నిజంగెళ్ళి దండం పెట్టాడా?
అక్కడి నుంచి స్టార్ట్ అయింది, అక్కడికి వచ్చాడు, అదంతా ఇగో ఈడి దాకా వచ్చింది వ్యవహారం. చూడు, యాక్చువల్గా ఇందులో అందరు తప్పులు ఉన్నాయి, అందరూ బాధితులే, అందరూ నిందితులే. ఎట్లా చూసినా కూడా ఈ అమ్మాయిది తప్పు ఉంది, అతని తప్పు కూడా ఉంది. అండ్ అతన్ని ఇట్లా తయారు చేయడంలో ఈమె తప్పు ఉంది యాక్చువల్లీ.
హ్మ్.
కానీ వాడు కూడా ఈమెను అలా తయారు చేయడం వల్లే తను తప్పుకుంది లైఫ్లో నుంచి. నీకేం కావాలి, ఇంటి పని వంట పని చేసుకునే ఆవిడ కావాలా, సాఫ్ట్వేర్ ఆవిడ కావాలా? నువ్వు ఫస్ట్ క్లారిటీకి రా. సాఫ్ట్వేర్ ఆవిడే కావాలనుకుంటే నీలాగే బతకాలనుకుంటుంది ఆవిడ కూడా, అంతే కదా.
హ్మ్.
డాక్టర్ భార్యే కావాలి, నీలాగే బతకాలనుకుంటా. నువ్వు డెంటిస్ట్ అయితే ఆవిడ ఆప్టమాలజిస్టో ఇంకేదో జిస్ట్ ఇంకేదో జిస్ట్, తనకు కూడా అందులో ఎదగాలని ఉంటుంది. అట్లా కాకుండా నువ్వు కోరుకునేటప్పుడు అట్లా కోరుకొని తీసుకొచ్చి ఇంట్లో నువ్వు ఇంట్లోనే ఉండు ఎందుకుంటారు మా? అట్లయితే టెన్త్ క్లాస్ వరకే చదువు ఆపేసి ఇంట్లోనే ఉండేది కదా పాపం అప్పుడే.
ఇంక వేరే ఆశలేం పెట్టుకునేది కాదు, ఇంట్లోనే ఉండేది, ఆ వంటలు నేర్చుకునేది, ఇంటి పనులు నేర్చుకునేది, నీకు చేసి పెట్టేది. కానీ నీకు వాళ్ళు వద్దు, టెన్త్ క్లాస్ వాళ్ళు, ఎయిత్ క్లాస్ వాళ్ళు, చదువుకోని వాళ్ళు వద్దు మీకు. నీ స్టేటస్కి తగ్గ భార్యే కావాలి. నువ్వు ఎంబీఏ చేస్తే ఆమె ఎంబీఏ చేయాలి. మరి ఆమె ఎంబీఏ ఎందుకు చేసింది? నీ దగ్గరకు వచ్చి చాకరీ చేయడానికా? కాదు కదా. ఇట్లాంటి సిట్యువేషన్స్ తరచూ జరుగుతున్నాయి. బట్ ఈ సిట్యువేషన్ వల్ల వీళ్ళు క్రిమినల్స్ అవుతున్నారు. ఇప్పుడు ఈ మహేష్ అనే ఆయన బార్న్ క్రిమినల్ కాదు కదా.
కాదు.
చిన్నప్పుడు ఏ ఫర్ యాపిల్ అంటావేంటే టీచర్ ముండా అని చెప్పేసి చంపేశాడు ఆ టీచర్ని? చెప్పు. ప్రిన్సిపల్ని నరికేశాడా? లేకపోతే తోటి ఫ్రెండ్స్ని ఇంకేమన్నా చేశాడా? అత్యాచారాలు చేశాడా? ఇంకేమన్నా చేశాడా? నథింగ్. గోడలు దూకాడా? ఏమి చేయాల. చిన్నప్పటి నుంచి నీట్గానే చదువుకున్నాడు, బాగానే పెరిగాడు. అనుకోకుండా ఒక సిట్యువేషన్ తను అలా మార్చింది. ఆ సిట్యువేషన్ కారణం ఎవరు? పోనీ ఇక్కడ నేను ఇతను శుద్ధపూస అనట్లా. ఒకవేళ అదేంటిది ఈ ఈ అమ్మాయిని కూడా నువ్వు అలాగే అనుకున్నావు కదా. ఇక్కడ విషయం ఏంటంటే ఆమె ఇతన్ని చంపుంటే ఈ కథని ఇంకోలా మాట్లాడుకునే వాళ్ళు, అట్లా కూడా అయి ఉండేదేమో. అదే అమెరికాలో నువ్వు కట్టు తిట్టు, నువ్వు ఉండు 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 అంటే ఏంట్రా ఉండేదని పొడి చేసింది అనుకో నిన్ను, ఫర్ ఎగ్జాంపుల్, ఇంకోలా మాట్లాడుకునే వాళ్ళం, ఆ భర్తను చంపేసిన భార్య ఇలా అయిపోయింది అలా అయిపోయింది అని. బట్ క్రిమినల్స్గా మారుతున్నారు, సంసారంలోకే వస్తున్నారు, కాపురాలు చేస్తున్నారు, కాపురాల్లో నుంచి ఇట్లా అయిపోతుంది సిట్యువేషన్. ఎవరు బార్న్ క్రిమినల్స్ అయితే కాదు. మళ్ళీ దీంట్లో మళ్ళీ దాంట్లో పద్ధతులు, బార్న్ క్రిమినల్ కాకపోయినా కత్తి తెచ్చుకున్నావు దేనికి? చంపడానికి. ఇంకేదో పరికరాలు, ఇన్ని పరికరాలు తెచ్చాడు. తర్వాత ఈ రంపం పగ్లోకి పెడితే అది దాంతో ముక్కలు ముక్కలు కొయ్యాలంట.
సుత్తి తెచ్చాడు.
అంత కోపం, అంత పగ పెంచుకున్నాడు చూడు. అంటే అదే పని అక్కడ ఉన్నది ఒకటే టాస్క్ తనకి. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వెళ్తే నీకు టాస్క్ ఇచ్చినట్టుగా ఆయన తుర్కయంజల్లో ఉన్నంత కాలం ఒకటే టాస్క్ ఆయనకి. రోజు ఈవిడ ఎక్కడ ఉంటుందో తెలుసుకోవాలి, అపార్ట్మెంట్ మీద రెక్కేసి ఎప్పుడు బయటికి వెళ్తుంది, ఎప్పుడు లోపలికి వస్తుంది, ఏం చేస్తారు, ఇవన్నీ కనుక్కొని వెళ్ళి చంపేసి వచ్చాడు. ఇది జరిగిన సిచ్యువేషన్.
ఓకే. అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఈవిడ రెండో పెళ్ళి రెండో పెళ్లి చేసుకుంటుంది, అది తెలిసిన వల్లే ఇతను చంపేయడానికి వచ్చాడు, చంపేశాడు అనేసి ఇంకొకళ్ళు.
లేదు లేదు లేదు, నువ్వు ఒకసారి విడాకులు ఇచ్చిన తర్వాత ఎవరు కూడా వాళ్ళ గురించి ఆలోచించరు, నువ్వేమైనా చేసుకో. విడాకులు అయ్యాయి, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అయింది. విడాకుల తర్వాత నువ్వు పెట్టిన విడాకుల వల్ల నా జీవితం మళ్ళీ సాఫీగా సాగట్లే, కానీ నీ జీవితం బాగానే ఉంది, అది పెంచుకున్నాడు.
ఓకే.
ఇప్పుడు నీ విడాకులు ఇచ్చేసా, నీ దాన్ని నువ్వు నా దాన్ని నేను మళ్ళీ కెనడాకి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటాను, నాకు కెనడాకి వెళ్ళట్నివ్వట్లా, ఉద్యోగం రావట్లా, అసలు నన్ను ఇక్కడ ఒక మనిషిలా కూడా ఎవడు చూడట్లా, నేను ఎందుకు నష్టపోవాలి జీవితాన్ని? ఇద్దరం కలిసి పెళ్లి చేసుకున్నాం, ఇద్దరం కలిసి విడిపోయాం. అప్పుడు నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి, నేను బాగపోతే నువ్వు బాగోవద్దు, నువ్వు బాగుండి నేను ఎందుకు ఇలా అవ్వాలి? దీనికి కారణం కూడా నువ్వే. నువ్వు అప్పుడు ఆ కేసులు ఎందుకు పెట్టావు, దానివల్ల మా మమ్మీ చనిపోయింది, అట్లా పగ పెంచుకున్నాడు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.